Telugu film chamber ఎన్నికల్లో నిర్మాత సురేష్ బాబు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ప్రోగ్రెసివ్ ప్యానెల్ మద్దతుతో ఆయన విజయం సాధించారు. మన ప్యానెల్ పేరుతో చిన్న నిర్మాతలు, ప్రోగ్రెసివ్ ప్యానెల్ పేరుతో పెద్ద నిర్మాతలు పోటీ పడ్డారు. ఈ ఎన్నికల్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్ తన బలాన్ని నిరూపించుకుంది. మొత్తం నలభై నాలుగు ఈసీ మెంబర్స్లో ప్రోగ్రెసివ్ ప్యానెల్కు చెందిన ఇరవై ఎనిమిది మంది, మన ప్యానెల్కు చెందిన పదిహేను మంది గెలుపొందారు. వైస్ ప్రెసిడెంట్గా సూర్యదేవర నాగవంశీ, ఛాంబర్ సెక్రటరీగా అశోక్ కుమార్ను ఎన్నుకున్నారు. అలాగే ట్రెజరర్గా ముత్యాల రామ్దాస్ ఎన్నికయ్యారు. స్టూడియో సెక్టార్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా కిరణ్, డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా భరత్ చౌదరిని ఎన్నుకున్నారు. తెలుగు ఫిల్మ్ ఛాంబర్లో మొత్తం మూడు వేల మూడు వందల యాభై ఐదు మంది సభ్యులున్నారు. ఛాంబర్ అధ్యక్ష కార్యదర్శులతో పాటు పన్నెండు మంది ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులుగా వ్యవహరించనున్నారు. ఈ ఎన్నికల్లో గెలిచిన కొత్త కార్యవర్గం రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగనుంది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అభివృద్ధి కోసం అన్ని చర్యలు తీసుకుంటామన్నారు ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్గా ఎన్నికైన దగ్గుబాటి సురేష్ బాబు. ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలతో చర్చించి సమస్యలు పరిష్కారమయ్యేలా చూస్తామన్నారు.
Body of four sectors అండి: స్టూడియో, ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్. ఈ నాలుగు సెక్టర్లు కలిపి యునైటెడ్ గా పనిచేసి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండే లోకల్ ఇష్యూస్, నేషనల్ ఇష్యూస్ ని సార్ట్ అవుట్ చేయడానికి this team will make a proper effort with both the governments. చాలా పనులు గవర్నమెంట్స్ తో ఉంటాయి. With the Government of Telangana and Government of Andhra Pradesh, ఇద్దరితోటి we will have meetings and see what we can do. ఇది చాలా ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఒక business. It is facing some difficult times. We will try and see as a body how to make this a better industry, create more employment for people outside, and at the same time grow this industry to become.